అందరికీ నమస్కారములు. మన ఛానల్ని ఫస్ట్ టైం వాచ్ చేస్తున్న వ్యూవర్స్ అందరూ కూడా వెదర్ రిలేటెడ్ అప్డేట్స్ కోసం తప్పకుండా మన ఛానల్ని సబ్స్క్రైబ్ బటన్ మీద క్లిక్ చేసి సబ్స్క్రైబ్ చేసుకోండి. ఎందుకంటే మన ఛానల్ని మీరు సబ్స్క్రైబ్ చేసుకుంటే మన ఛానల్లో వచ్చే వెదర్ అప్డేట్స్ కానీ ఇన్ఫర్మేషన్ కానీ మీకు త్వరగా వేగంగా వచ్చే అవకాశం అయితే ఉంది. నాపై మీరు కురిపిస్తున్న అభిమానానికి, మన ఛానల్పై మీరు చూపిస్తున్న ఆదరణకు నా హృదయపూర్వక కృతజ్ఞతలు. ఉదయం మధ్యాహ్నం సమయంలో ఏపీలో చాలా ప్రాంతాల్లో సూర్యగర్జన చూస్తే మరికొద్ది గంటల్లో సాయంత్రం రాత్రి సమయాల్లో చాలా చోట్ల వర్షాల రూపంలో వరుణ గర్జన చూసే అవకాశం ఉంది. కాబట్టి ఒక్కసారిగా వాతావరణం మారి ఈరోజు కూడా ముఖ్యంగా చాలా చోట్ల వర్షాలు నమోదయ్యే అవకాశం ఉంది. కాబట్టి ఏపీలో ఉన్న వరి, మొక్కజొన్న, వేరుశనగ, పత్తి, పొగాకు, టొమాటో అలాగే మిర్చితో పాటుగా ఇతర పంటలు సాగు చేసిన ప్రజలందరూ, రైతులందరూ అప్రమత్తంగా ఉండండి. అలాగే తెలంగాణ రాష్ట్రంలో కూడా చెదురుమదురుగా చాలా చోట్ల వర్షాలు నమోదయ్యే అవకాశం ఉంది. కాబట్టి తెలంగాణ ప్రజలు కూడా అలర్ట్గా ఉండండి. ఇక ముఖ్యంగా తెలంగాణ రాష్ట్రం విషయానికి వస్తే కొన్ని ప్రాంతాల్లో ఒక్కసారిగా వాతావరణం మారి కొన్ని జిల్లాల్లో వర్షాలు నమోదయ్యే అవకాశం ఉంది. ముఖ్యంగా దక్షిణ తెలంగాణ కానీ పడమర తెలంగాణ జిల్లాల్లో చాలా చోట్ల అవకాశాలు అయితే ఉన్నాయి. తూర్పు ఉత్తర తెలంగాణ జిల్లాల్లో అక్కడక్కడ చెదురుమదురుగా మాత్రమే నమోదయ్యే అవకాశం అయితే ఉంది. ముఖ్యంగా దక్షిణ తెలంగాణ జిల్లాలు అంటే ఏపీ తెలంగాణ బార్డర్ జిల్లాల్లో ఎక్కువ చోట్ల అయితే మనమైతే ఈరోజు తెలంగాణ రాష్ట్రంలో వర్షాలు చూసే అవకాశం ఉంది. ఇక ఆంధ్రప్రదేశ్ రాష్ట్రం విషయానికి వస్తే ఆంధ్రప్రదేశ్ రాష్ట్రంలో ఉత్తరాంధ్ర జిల్లాలతో పాటుగా మనకి రాయలసీమ, దక్షిణ కోస్తాలో ఈరోజు చాలా చోట్ల భారీ వర్షాలు మరికొద్ది గంటల్లో నమోదయ్యే అవకాశాలు కానీ సూచనలు కానీ ఉన్నాయి. ముఖ్యంగా మనం చూసుకుంటే పార్వతీపురం మన్యం జిల్లా కానీ, అల్లూరి సీతారామరాజు, అలాగే ముఖ్యంగా అనకాపల్లి, విశాఖ, విజయనగరం, శ్రీకాకుళం ఈ జిల్లాల్లో చాలా చోట్ల ఇప్పటి వరకు ఎండల తీవ్రత ఉన్నప్పటికీ కూడా ఒక్కసారిగా వాతావరణం మారి వర్షాలు అయితే మరికొద్ది గంటల్లో నమోదయ్యే అవకాశాలు అయితే ఉన్నాయి. కాబట్టి ఉత్తరాంధ్ర ప్రజలందరూ కూడా అలర్ట్గా ఉండండి, జాగ్రత్తలు అయితే తీసుకోండి. మరొక పక్కన మనం చూసుకుంటే రాయలసీమలో ఈరోజు చాలా చోట్ల వర్షాలు అయితే నమోదయ్యే అవకాశం ఉంది. నిన్న చాలా ప్రాంతాల్లో వర్షాలు నమోదవల, కొన్ని ప్రాంతాలకే వర్షాలు పరిమితం అవటం జరిగింది. కానీ ఈరోజు రాయలసీమలో మాత్రం చాలా ప్రాంతాల్లో వర్షాన్ని చూసే అవకాశాలు అయితే ప్రస్తుతం ఉన్న వాతావరణ పరిస్థితిలో ఉన్నాయి. కర్నూలు కానీ, నంద్యాల కానీ, అన్నమయ్య కానీ, సత్యసాయి కానీ, అనంతపురం కానీ, కడప కానీ, చిత్తూరు కానీ, తిరుపతి ఈ జిల్లాల్లో చాలా చోట్ల వర్షాలను ఈరోజు చూడటానికి అవకాశాలు అయితే ఉన్నాయి. కాబట్టి ముఖ్యంగా సాయంత్రం అలాగే ఎక్కువ ప్రాంతాల్లో రాత్రి సమయంలో ఈరోజు వర్షాలని రాయలసీమలో చూసే అవకాశాలు అయితే ఉన్నాయి. కాబట్టి రాయలసీమ ప్రజలందరూ కూడా అలర్ట్గా ఉండండి, జాగ్రత్తలు తీసుకోండి. ఎందుకంటే ఉదయం నుంచి మధ్యాహ్నం వరకు ఎండల వల్ల రాయలసీమ రైతులైతే చాలామంది అప్రమత్తంగా ఉండే అవకాశాలు చాలా తక్కువగా ఉన్నాయి. కాబట్టి ఒక్కసారిగా ఈరోజు వాతావరణం మారి రానున్న పన్నెండు నుంచి పదహారు గంటలు రాయలసీమలో చాలా ప్రాంతాల్లో వర్షాలు దంచుకొట్టే అవకాశాలు, సూచనలు అయితే ఉన్నాయి. కాబట్టి రాయలసీమ ప్రజలందరూ అలాగే రైతులందరూ కొంచెం జాగ్రత్తలు తీసుకొని అప్రమత్తంగా ఉండండి. అలాగే ముఖ్యంగా రాయలసీమకి ఆనుకుని ఉన్న కర్ణాటక ప్రాంతాల్లో కూడా వర్షాలు చూసే అవకాశాలు అయితే ఉన్నాయి. ముఖ్యంగా మనం చూసుకుంటే బెంగళూరు నగరంలో ఈరోజు సాయంత్రం లేదా రాత్రి సమయంలో ఉరుములతో మెరుపులతో కూడిన వర్షాలు చూసే అవకాశం అయితే ఉంది. కాబట్టి బెంగళూరు నగర ప్రజలు కూడా అలర్ట్గా ఉండి జాగ్రత్తలు అయితే తీసుకోండి. అలాగే కోలార్ లాంటి ప్రాంతాల్లో కూడా ఈరోజు మనము ఏదైతే రాయలసీమకు దగ్గరగా ఉన్న ప్రాంతాలు ఉన్నాయో ముఖ్యంగా కర్ణాటక రాష్ట్రంలో కూడా వర్షాలను అయితే చూసే అవకాశం అయితే ఉంది. కాబట్టి కర్ణాటక ప్రజలు కూడా అలర్ట్గా ఉండండి. ఇక ముఖ్యంగా మనం చూసుకుంటే ఏపీకి అలాగే ముఖ్యంగా మనం చూసుకుంటే కర్ణాటకకి బార్డర్ ప్రాంతాలు, ఏపీకి తెలంగాణకి బార్డర్ ప్రాంతాలు, ఏపీకి తమిళనాడుకి బార్డర్ ప్రాంతాలు చాలా చోట్ల రాయలసీమలో వర్షాలను చూసే అవకాశాలు సూచనలు అయితే ఉన్నాయి. ముఖ్యంగా మనం చూసుకుంటే ఇటు పొద్దుటూరు వైపుగా కానీ, అలాగే కడప వైపుగా కానీ, అలాగే హిందూపురం వైపుగా, అనంతపురం వైపుగా, అలాగే చిత్తూరు, తిరుపతి వైపుగా, అలాగే కర్నూలు, నంద్యాల వైపుగా చాలా చోట్లయితే వర్షాలను అయితే వాతావరణం మారి మరికొద్ది గంటల్లో విధ్వంసం కొన్ని ప్రాంతాల్లో చూడటానికి సూచనలు అయితే ఉన్నాయి. కాబట్టి రాయలసీమ ప్రజలందరూ అలర్ట్గా ఉండండి, జాగ్రత్తలు అయితే తీసుకోండి. ఇక దక్షిణ కోస్తా విషయానికి వస్తే దక్షిణ కోస్తాలో ఈరోజు వర్షాలు నిన్నట్లాగే చాలా ప్రాంతాల్లో చూసే అవకాశం అయితే ఉంది. ముఖ్యంగా నెల్లూరు జిల్లా కానీ, ప్రకాశం జిల్లా, గుంటూరు, బాపట్ల, పల్నాడు ఈ జిల్లాల్లో చాలా ప్రాంతాల్లో మనము ఈరోజు వర్షాలను చూడటానికి సూచనలు కానీ అవకాశాలు కానీ ఎక్కువగా ఉన్నాయి. ముఖ్యంగా మనం చూసుకుంటే ప్రకాశం జిల్లాలో ఈరోజు కూడా ఎక్కువ చోట్ల వర్షాలను చూడవచ్చు. అలాగే ముఖ్యంగా నర్సరావుపేటకి దగ్గరగా ఉన్న ప్రాంతాల్లో కూడా ఈరోజు మనము వర్షాలను చూసే అవకాశం, గుంటూరుకి దగ్గరలో ఉన్న ప్రాంతాల్లో కూడా అవకాశాలు సూచనలు అయితే ఉన్నాయి. కాబట్టి ఈరోజు కూడా సాయంత్రం సమయంలో, రాత్రి సమయంలో చాలా ప్రాంతాల్లో ప్రకాశం కానీ, నెల్లూరు కానీ, గుంటూరు, బాపట్ల, పల్నాడు కానీ ఈ ప్రాంతాల్లో ఎక్కువగా వర్షాలు చూసే అవకాశాలు సూచనలు అయితే ఉన్నాయి. కాబట్టి ఈ ప్రాంత ప్రజలు కూడా అలర్ట్గా ఉండి జాగ్రత్తలు తీసుకోండి. మరొక పక్కన మధ్య ఆంధ్ర జిల్లాల్లో కూడా అక్కడక్కడ కొన్ని ప్రాంతాల్లో వర్షాలను అయితే చూసే సూచనలు కానీ అవకాశాలు కానీ మరికొద్ది గంటల్లో అయితే ఉంది. ముఖ్యంగా సముద్ర భాగానికి దగ్గరగా ఉన్న ప్రాంతాలు, ముఖ్యంగా కాకినాడ, కోనసీమ, తూర్పుగోదావరి, ఏలూరు, పశ్చిమ గోదావరి, కృష్ణా, ఎన్టీఆర్ ఈ జిల్లాలో అడపాదడపాగా అక్కడక్కడ అంటే కొన్ని ప్రాంతాలు ఒక వంద గ్రామాలు ఉంటే ఒక పది గ్రామాల నుంచి ముప్పై గ్రామాలు లేదా నలభై గ్రామాలు వర్షాలను అయితే చూడొచ్చు. మిగిలిన ప్రాంతాల్లో వర్షాలు పడకపోయే అవకాశాలు ఎక్కువగా ఉన్నాయి. కాబట్టి సముద్ర భాగానికి దగ్గరగా ఉన్న ప్రాంతాల్లో ఏదైతే ఉమ్మడి తూర్పుగోదావరి, పశ్చిమ గోదావరి, కృష్ణా జిల్లాలు ఉన్నాయో ఈ ప్రాంతాల్లో అయితే మనము సాయంత్రం సమయంలో, రాత్రి సమయంలో అకాల వర్షాల రూపంలో కొన్ని ప్రాంతాల్లో తక్కువ సమయంలోనే ఎక్కువ వర్షాలని మనం చూసే అవకాశాలు అయితే ఉన్నాయి. కాబట్టి ఓవరాల్గా ఈరోజు ఉత్తరాంధ్ర జిల్లాలు కానీ రాయలసీమ జిల్లాలో చాలా చోట్ల భారీ వర్షాలు, అక్కడక్కడ కొంచెం తీవ్రమైన వర్షాలు, అలాగే ముఖ్యంగా దక్షిణ కోస్తా జిల్లాల్లో భారీ వర్షాలు, కొన్ని చోట్ల మోస్తరు వర్షాలు, కొన్ని ప్రాంతాల్లో వర్షాలు ఉండకపోవచ్చు. ఇక మధ్య ఆంధ్ర జిల్లాలో కొన్ని ప్రాంతాల్లో చెదురు ముదురుగా వర్షాలను అయితే మరికొద్ది గంటల్లో సాయంత్రం సమయంలో, రాత్రి సమయంలో చూడటానికి అవకాశాలు కానీ సూచనలు కానీ ఎక్కువగా అయితే ఉన్నాయి. కాబట్టి ఓవరాల్గా ఆంధ్రప్రదేశ్ రాష్ట్రంలో ఉన్న ముఖ్యంగా వరి రైతులు ఇప్పటికే చాలా చోట్ల అకాల వర్షాల వల్ల రైతులు నష్టపోవడం జరిగింది. తూర్పుగోదావరి, పశ్చిమ కృష్ణా జిల్లాతో పాటుగా ఏపీలో చాలా ప్రాంతాల్లో వరి రైతులు చేతికి వచ్చిన తర్వాత పంట పూర్తిగా కూడా నేల కొరగటంతో గాలుల వల్ల నష్టపోవటం జరిగింది. కాబట్టి ఇంకా ఎవరైనా కోతలు కోసిన వాళ్ళు ఉంటే, రైతులు కళ్ళల్లో ఆరబెట్టిన వాళ్ళు జాగ్రత్తలు అయితే తీసుకొని అప్రమత్తంగా ఉండండి. మరొక పక్కన మామిడి రైతులకు కూడా అపారమైన కష్టం కానీ నష్టం కానీ గడిచిన వారం పది రోజులుగా కురుస్తున్న అకాల వర్షాల వల్ల ఏపీ, తెలంగాణలో మామిడి రైతులు కూడా చాలా చోట్ల మామిడి పళ్ళు రాలి రాలిపోవడంతో నష్టపోవడం జరిగింది. కాబట్టి వాళ్ళు కూడా జాగ్రత్తలు తీసుకోవాల్సిన అవసరం అయితే ఉంది. ఇంకా వర్షాలు అయితే మనం ఇప్పుడే ఇప్పటికే మనము ఆల్రెడీ ఒక పది పదిహేను రోజులు వర్షాలు ఉంటాయి. ఏప్రిల్ ఇరవై వరకు దాదాపు వర్షాలు ఉండే అవకాశం ఉందని ఏప్రిల్ రెండు అలాగే మూడు తారీఖుల్లోనే మీకు అప్డేట్ అయితే ఇవ్వడం అయితే జరిగింది. కాబట్టి ఇంకొక వారం పది రోజులు వర్షాలు ఏపీలో అలాగే తెలంగాణలో ఎక్కడొకక్కడ పడే సూచనలు అయితే ఉన్నాయి. కాబట్టి దానికి అనుగుణంగా మామిడి రైతులు అలర్ట్గా ఉండండి. మరొక పక్కన రాయలసీమలో టమాటో రైతులు చాలా నష్టపోయే అవకాశాలు అయితే ఉన్నాయి కొన్ని ప్రాంతాల్లో. కాబట్టి అకాల వర్షాల టమాటో రైతులు కూడా జాగ్రత్తలు తీసుకోవాలి. ముఖ్యంగా టమాటో కూడా చాలా చోట్ల నష్టం జరిగే అవకాశాలు అయితే ఉన్నాయి. మరొక పక్కన గుంటూరు కానీ కర్నూలు ప్రాంతాల్లో వర్షాల వల్ల మిర్చి రైతులు కూడా ఇబ్బంది కలిగే అవకాశాలు ఉన్నాయి. యార్డుల దగ్గర ఒక్కసారిగా వాతావరణం మారిపోవడం వల్ల రైతులు పూర్తిగా కూడా భయాందోళన చెందే అవకాశాలు ఉన్నాయి. కాబట్టి ఇప్పటికే ఈదురుగాలులతో కూడిన వర్షాలు చాలా ప్రాంతాల్లో నమోదవుతున్నాయి, నష్టాలు మిగులుస్తున్నాయి. ఈ వర్షాలు అనేవి మరొక పది రోజుల వరకు దాదాపు కొనసాగే సూచనలు అయితే ఉన్నాయి. కాబట్టి తెలుగు రాష్ట్రాల్లో ఉన్న రైతులు ప్రజలు అప్రమత్తంగా ఉండండి. మరికొద్ది గంటల్లోనే ఉత్తరాంధ్రని మరొకసారి వరుణుడు ఊపేయబోతున్నాడు. అలాగే రాయలసీమలో గర్జించబోతున్నాడు. అలాగే దక్షిణాంధ్రలో దుమ్ము దులపబోతున్నాడు. అలాగే మధ్యాంధ్ర జిల్లాల్లో కూడా చాలా చోట్ల మోస్తరు వర్షాల్ని కురిపించబోతున్నాడు. తెలంగాణ రాష్ట్రంలో కూడా చాలా చోట్ల ఉరుములు ఎదురుగాలులతో కూడిన వర్షాలను అయితే మనం చూసే అవకాశం అయితే ఉంది. మన ఛానల్ని ఆదరించి ఆశీర్వదిస్తున్న అందరికీ కూడా నా హృదయపూర్వక కృతజ్ఞతలు. మన ఛానల్ని మొదటిసారి చూస్తున్న ప్రతి ఒక్కరు కూడా వెదర్ అప్డేట్స్ కోసం తప్పకుండా మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకొని, ఎందుకంటే మన ఛానల్ని మీరు సబ్స్క్రైబ్ చేసుకుంటే వెదర్ అప్డేట్స్ అనేవి మీకు త్వరగా వేగంగా వచ్చే అవకాశం అయితే ఉంది. Thank you అండి.